రాజేష్ అనే రైతు రాయలసీమలో ఒక చిన్న పొలంలో వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. ఆ ఏడాది వానలు బాగా కురిశాయి, పంటలు చక్కగా పండాయి. రాజేష్ తన టమాటా తోటలో పనిచేస్తూ వారి వారి పంటలను సేకరిస్తున్నాడు. ఆ తోటలో ఒక పెద్ద టమాటా చెట్టు ఉంది. దానిపై అసాధారణంగా పెద్దదైన టమాటా కాయలు కనిపించాయి. ఇంత పెద్ద టమాటాలు నేను ఇంతకు ముందు చూడలేదు అని రాజేష్ ఆశ్చర్యపోయాడు. అయితే ఆ రాత్రి పూర్ణిమ నాడు ఆకాశంలో వింత కాంతి కనిపించింది. ఆ కిరణాలు టమాటా తోటపై పడ్డాయి. తెల్లవారగానే రాజేష్ తన పొలానికి వెళ్ళాడు. అక్కడ అతని కళ్ళు విశాలంగా తెరుచుకున్నాయి. ఆ పెద్ద టమాటా మారిపోయింది. అది మెల్లగా కదులుతోంది. భగవంతుడా! ఇదేమిటి అని అరిచాడు రాజేష్. టమాటా మరింత కదిలింది. పెద్ద పెద్ద కళ్ళు తెరుచుకున్నాయి. మెల్లగా లేచి నిలబడింది. తల, చేతులు, కాళ్లతో ఒక జీవి టమాటా నుండి ఆవిర్భవించింది. టమాటా రాక్షసుడు ఆవిర్భవించాడు. టమాటా రాక్షసుడు గర్జిస్తూ గ్రామం వైపు నడిచాడు. ప్రజలు అతన్ని చూసి భయంతో పరుగులు తీశారు. పోలీసులు కూడా దీన్ని చూసి ఆశ్చర్యపోయారు. వారు ఎలా ప్రతిస్పందించాలో తెలియలేదు. టమాటో! టమాటో! నేను పెద్ద టమాటో అని గర్జించాడు రాక్షసుడు. గ్రామస్తులు తమ ఇళ్లలో దాక్కున్నారు. కొంతమంది ధైర్యంగా బయటకు వచ్చి ఏమి జరుగుతుందో గమనించారు. రాక్షసుడు దుకాణాల ముందు నిలబడి వాటిలో ఉన్న టమాటాలను చూసి విచారపడ్డాడు. నా సోదరులు, వారిని ఎందుకు బంధించారు? వారిని విడుదల చేయండి అని అరిచాడు. రాజేష్ మెల్లగా ముందుకు వచ్చి, ఎవరు నువ్వు? ఏమి కావాలి నీకు అని అడిగాడు. టమాటా రాక్షసుడు రాజేష్ వైపు చూసి, నా పేరు టమాటికా. నేను దూరదేశం నుండి వచ్చాను. మా గ్రహంలో టమాటాలు మాట్లాడతాయి, కదులుతాయి, జీవిస్తాయి. మీ గ్రహం నుండి వచ్చిన ఒక కిరణం మాపై పడింది. నేను ఇక్కడికి చేరుకున్నాను అని చెప్పాడు. గ్రామస్తులు ఆశ్చర్యంతో, భయంతో ఉన్నారు. రాజేష్ మాత్రం ధైర్యంగా ఉన్నాడు. మరి నువ్వు ఇప్పుడు ఏమి చేయాలనుకుంటున్నావు అని అడిగాడు రాజేష్. నేను ఇక్కడ ఉన్న టమాటాలను రక్షించాలనుకుంటున్నాను. ప్రజలు వాటిని తింటున్నారు. ఇది అన్యాయం అని గర్జించాడు టమాటికా. రాజేష్ టమాటికాకు వివరించడానికి ప్రయత్నించాడు. ఇక్కడ టమాటాలు పండుతాయి, కాని అవి జీవించవు. అవి కూరగాయలు. మేము వాటిని తిని జీవిస్తాము. టమాటికా నమ్మలేకపోయాడు. అతను కళ్ళు మూసుకుని ఆలోచించాడు. అప్పుడు అతనికి ఒక విషయం గుర్తుకొచ్చింది. నేను నా గ్రహంలో కూడా ఆహారం తినేవాడిని. మేము కూడా కొన్ని మొక్కలను తినేవాళ్లం. బహుశా ఇది ప్రకృతి ధర్మం అని అన్నాడు టమాటికా. అతను మెల్లగా శాంతించాడు.
గ్రామస్తులు కూడా అతనితో మాట్లాడటం ప్రారంభించారు. రోజులు గడిచాయి. టమాటికా గ్రామంలో ఉండిపోయాడు. అతను పిల్లలకు కథలు చెప్పేవాడు, రైతులకు సహాయం చేసేవాడు. ప్రజలు అతన్ని ప్రేమించడం మొదలుపెట్టారు. ఒకరోజు టమాటికా గ్రామస్తులకు చెప్పాడు, నేను తిరిగి నా గ్రహానికి వెళ్ళాలి. నా కుటుంబం నా కోసం ఎదురుచూస్తోంది. గ్రామస్తులు విచారపడ్డారు. నువ్వు ఎలా వెళ్తావు అని అడిగారు. టమాటికా చెప్పాడు, మళ్ళీ పూర్ణిమ రాత్రి కాంతి కిరణాలు వస్తాయి. నేను వాటితో తిరిగి వెళ్తాను. పూర్ణిమ రోజు వచ్చింది. గ్రామస్తులందరూ టమాటికాకు వీడ్కోలు చెప్పడానికి వచ్చారు. పిల్లలు అతనికి చిత్రాలు గీసి ఇచ్చారు. రాజేష్ టమాటికాకు టమాటా విత్తనాలు ఇచ్చాడు. మీ గ్రహంలో వీటిని నాటండి. మన మిత్రత్వం ఎప్పటికీ నిలిచి ఉంటుంది అని అన్నాడు రాజేష్. రాత్రి ఆకాశంలో కాంతి కిరణాలు కనిపించాయి. టమాటికా అందరికీ వీడ్కోలు చెప్పి ఆ కిరణాలలో మాయమయ్యాడు. మళ్ళీ వస్తాను మిత్రమా అని అరిచాడు టమాటికా. సంవత్సరాలు గడిచాయి. రాజేష్ మళ్ళీ అదే టమాటా తోటలో పనిచేస్తున్నాడు. అకస్మాత్తుగా అతను ఒక చిన్న ఎర్రటి వస్తువును చూశాడు. అది భిన్నంగా ఉన్న టమాటా. దానిపై ఒక చిన్న సందేశం ఉంది. ప్రియమైన మిత్రుడా, మా గ్రహంలో మీ టమాటా విత్తనాలు మొలకెత్తాయి. మా మిత్రత్వం ఎప్పటికీ కొనసాగుతుంది. టమాటికా, రాజేష్ నవ్వాడు. అతను ఆ ప్రత్యేక టమాటాను జాగ్రత్తగా తీసుకుని ఇంటికి తీసుకెళ్లాడు. అతను ఆ కథను తన పిల్లలకు, పిల్లల పిల్లలకు చెప్పాడు. టమాటా రాక్షసుడి కథ మిత్రత్వపు కథగా గ్రామంలో కొనసాగింది. అనుకోని పరిస్థితులలో కూడా భయాన్ని అధిగమించి ఒకరినొకరు అర్థం చేసుకోవడం ద్వారా మిత్రత్వం ఏర్పడుతుంది. టమాటికా గ్రామస్తులు ఇది నేర్చుకున్నారు. టమాటా రాక్షసుడు భయంకరుడు కాదు, అతను భిన్నమైన మిత్రుడు.